అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
మేము ఇప్పుడు గుడికెళ్ళి వచ్చామండి. ఎన్నో అడ్డంకుల నుంచి కాపాడి చల్లగా చూసుకుంటున్నాడు. ఆ దేవుడి దయ వల్ల ఇలా మళ్ళీ సంతోషంగా మీ ముందుకు రాగలిగాం.
ఒకటే రెండా కొన్ని నెలల పాటు అనారోగ్యం ఏదించింది.
అనారోగ్యంతో పాటు ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా కలిసి వచ్చేది కాదు.
సరే కానీ రంగనాయకమ్మ, ఇవాళ స్పెషల్ ఏంటి?
పన్నీర్ కర్రీ చేస్తున్నానయ్యా. చాలామంది కామెంట్స్లో అడిగారు.
సరే అటైతే పన్నీర్ కూరతో చపాతీ చేసుకుందాం, చాలా బాగుంటుంది.
నేను అదే అనుకున్నా, మళ్ళీ నువ్వు చపాతీ తింటావో లేదో అని ఆగిపోయా.
ఆకుకూరతో పచ్చికూరతో చపాతీ తినాలంటే కష్టం, కానీ మసాలా కర్రీతో చపాతీ చేస్తానంటే రోజు తింటా.
నీకు ఓకే, కానీ డాక్టర్ గారికి నాటు ఓకే. ఎప్పుడో ఒకసారి మాత్రం ఇలాంటివి పెట్టమన్నారు. డైలీ తింటానంటే నీతో పాటు నాకు చివాట్లు పెడతారు, అది నీకు ఓకేనా?
వద్దులే, ఆయన చపాతీ కన్నా పచ్చికూర తినడమే బెటరు. ఎంత ఆనందం.
పతియే ప్రత్యక్ష దయ్యం కదయ్యా, అందుకే నిన్నేం అనలేను.
అందుకే డాక్టర్ గారు చెప్పి అనిపిస్తున్నావా?
రామరామా,
పోయినసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను సాయంత్రం రొట్టె తినకుండా అన్నం తిన్నానని ఎలా తెలిసింది? ఆయన ఇచ్చిన కార్డులో డైలీ రాత్రి చపాతీ మీద టిక్కెట్టాను, అయినా ఎలా తెలిసింది?
తిక్కు పెడితే నిజమైపోద్దా? బెడ్ టెస్ట్లో తెలియదేంటి?
ఏం తిన్నామో టెస్ట్లో ఎలా తెలుస్తుందా?
షుగర్ పెరిగిందంటే దాని అర్థం ఏదో తేడాగా తింటున్నామనే కదా. పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నారు డాక్టర్లు, కనిపెట్టలేరు అనుకుంటున్నావేంటి?
నాకు నీ మీద డౌటే, నువ్వే చెప్పుంటావు.
ఈసారి నిజంగానే చెప్తాను, అప్పుడు చపాతీలు కాడ వద్దని కూరగాయలు చూసి తాగమంటారు, సరిపోతుంది.
వద్దే బాబు, అంత పని చేయకే.
ఆడవాళ్ళతో ఆరాలు బేరాలు నడవు, అర్థమైందా?
అయ్యింది అయ్యింది.
ఏమర్థమైంది?
చేనికి పెత్తనం ఇస్తే తలంతా కొరికిందంట. తల్లి గాంధీ గారిని ఒకసారి తలుచుకుని అహింసావాదంలోకి చేరవే.
హింస అహింస అన్నది పక్కన పెడితే వాదం మాకు ముఖ్యం.
నీకు అలా అర్థమైందా? ఓకే సర్లే రంగనాయకమ్మ, నాకు ఆకలేస్తుంది కానీ కూర ఉండి చపాతీలు.
అలాగేనయ్యా.
అలాగని అలాగే కూకుంటామంటే లేకవే.
అయ్యో రామా, వెళ్తున్నారే. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఆయిల్, నూనె అయితే కాగింది. జీడిపప్పులు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
అలాగే ఇదే కళాయిలో కొంచెం నూనె వేసుకుంటున్నాను. నూనె అయితే కాగింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మనం చేసే ఈ పన్నీర్ కర్రీకి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఎంత మగ్గితే కూర అన్నది అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. చూశారు కదా, ఉల్లిపాయలు ఈ రకంగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు కూడా వేసుకుందాం. అలాగే ముందుగా వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. చాలామందికి డౌట్ ఉండొచ్చు పన్నీర్ ముక్కలు వేయించకుండా వేసారని. ఈ పన్నీర్ ముక్కలు పచ్చి వేసుకుంటాం వల్ల పులుసు అన్నది ఆ ముక్కల్లోకి వెళ్ళి మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, మీకు కూడా నచ్చుద్ది. అలాగే లాస్ట్లో పెరుగు కూడా వేసుకుంటున్నా. అలాగే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. లాస్ట్లో టేస్ట్ కోసం కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నా. నోరూరించే పన్నీర్ కూర అయితే రెడీ. ఇప్పుడు చపాతీలు కాల్చుకుందాం. ఆయిల్, ఏమయ్యా చపాతీ కాల్చారా తిందు కానీ?
అలాగే రంగనాయకమ్మ.
సారీ చెప్పవా?
ఎందుకే?
అయితే నీ చపాతీ క్యాన్సల్.
వద్దు వద్దు సారు, ఇటు.
గొడవ ఏదైనా కానీ లాస్ట్లో సారీ చెప్పించుకుంటే ఆ కిక్కే ఏరప్ప.
సరే తిను, చల్లారిపోతుందా.